హలో అండి, welcome to Veksha vlogs. So చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. సో మా మోస్ట్ ఫేవరెట్ షాప్ వచ్చి అది చూపిస్తాను మీకు ఎక్కడ ఉంటుందనేది. మేమైతే రెగ్యులర్గా 1 ఇయర్ నుంచి కంటిన్యూస్గా ఆ షాప్కే వెళ్తున్నాం అనమాట. ముఖ్యంగా శారీస్ కోసం. శారీస్ అయితే బ్యూటిఫుల్గా ఉంటాయండి అక్కడ. ఎందుకు చెప్తున్నానంటే నేను షాపింగ్ మాల్లో షాపింగ్ చేసి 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 అలసిపోయి ఉన్నాను అనమాట. ఒక్కసారి మంచిగా దొరకదండి. అంటే డైలీ యూజ్ శారీస్ కానీ, పార్టీ వేర్ శారీస్ కానీ ఒక్కటి నాకు నచ్చవు. ఎంత చూసినా నాకు నచ్చవు అనమాట.
బస్సులో తీద్దామంటే ఇంత ఇస్తలేదు.
బట్ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి, శారీస్ బాగోదు. బట్ ఇది ప్రమోషన్ అస్సలు కాదు, మనకు అంత ప్రమోషన్ చేసేంత సీన్ కూడా లేదనమాట. నేనైతే నా జెన్యూన్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.
వచ్చింది కదా.
సో నేనైతే ఇప్పుడు షాపింగ్కి ఫ్రెండ్స్తో లావణ్య రజనీతో కలిసి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో బస్కి వెళ్తున్నామండి, ఎందుకంటే ఫ్రీ బస్సెస్ కాబట్టి. మన వాళ్ళ అంటే మా వారిని తీసుకొని వెళ్దాం అనుకోండి, ఏమవుతుందంటే వాళ్ళకి మనం చేసే షాపింగ్ చూసి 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 పిచ్చి బోర్ కొడుతుందనమాట. వాళ్ళని తీసుకెళ్ళడం కంటే మనం ఒక్కలం వెళ్ళడం చాలా బెస్ట్ అండి. వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది వాళ్ళని తీసుకొని వెళ్తే. సో మన షాపింగ్ మనమే హ్యాపీగా చేసుకుంటే, ఫ్రెండ్స్తో కలిసి చేసుకుంటే ఇంకా హ్యాపీగా చేసుకోవచ్చు. కాబట్టి మేమైతే ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్తున్నాము ఈరోజు. సో ఇక్కడ మేము బస్కి వచ్చిన తర్వాత ఇది లక్డీ కపూల్ మెట్రో స్టేషన్కి వచ్చాము. సో ఇక్కడ టికెట్ తీసేసుకున్నాము. సో ఇక్కడ మాకేం జరిగింది, నిజంగా అప్పుడప్పుడు బయటికి తిరుగుతుంటే తెలుస్తుందండి ప్రపంచం ఏందనేది. మాకు అప్పుడేమో టోకెన్ టైప్ ఇచ్చేవాళ్ళు అనమాట టికెట్స్. సో ఇప్పుడు ఎట్లా ఇస్తున్నారంటే అవి మనకి వాట్సాప్ ఓపెన్ చేసి స్కాన్ వస్తుందన్నమాట. ఆ స్కాన్ని మనం అక్కడ అంటే స్కాన్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. సో 3 టికెట్స్ ఒకటే దగ్గర ఇచ్చారు మాకు. నేను ఫస్ట్ తీసుకున్నాను నా ఫోన్లోనే కాబట్టి నేను ఫస్ట్ తీసుకొని వెళ్ళిపోయా.
నగర్.
తర్వాత ఏం చేస్తుంది రజని తీసుకుంది. అది ఎంతకీ ఓపెన్ అవ్వట్లేదు.
ఆగుతలే.
ఒకటి key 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 sound వినిపిస్తుంది అనమాట. అసలు మాకు అర్థమే కావట్లేదు, ఏంది 3 టికెట్స్ అని ఇచ్చింది అసలు పని చేయట్లేదు అనేసి.
నాకు ట్రైన్లు అంటేనే భయం అవుతుంది తెలుసా. ఎదురు అది వెళ్ళిపోతుంది,
సో చాలాసేపు అండి, ఒక 10 మినిట్స్ దాకా అందరూ చూస్తున్నారు కానీ ఎవరు ఏం చెప్పట్లేదు.
వెళ్ళిపోతుంది మంచిగా.
నేను లాస్ట్కి అన్నాను వెళ్ళి అడగండి ఒకసారి అక్కడ, అంటే నేను అటు పోలేను కదా, అది క్లోజ్ అయిపోయింది, మీరు వెళ్ళి అడగండి అనేసి.
ఫుల్గా ఫుల్గా ఫిలప్ అయింది.
వెళ్తా అనుకుంది, కాసేపు ఇట్లా ఆపి ప్లస్ మళ్ళీ పెట్టేసరికి అప్పుడు ఓపెన్ అయిందన్నమాట. అయ్యా దేవుడా, మనం నిజంగా ఎంత పిచ్చోళ్ళమో అప్పుడప్పుడు తెలిస్తేనే కదా ఇట్లాంటివి ఏందనేది తెలుస్తుంది మనకు. బయట ప్రపంచం అనేది ఎప్పుడు ఇంట్లోనే ఉండడం కాదు, కొంచెం ఇట్లాంటివి కూడా చూస్తూ ఉండాలి, ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అనేది అనిపించింది అనమాట. సో ఫైనల్గా అయితే ఇట్లా అట్లా వచ్చేసామండి. మేము వచ్చింది ఇది దిల్సుఖ్ నగర్ అనమాట. దిల్సుఖ్ నగర్ లో ఉన్న ఆర్కే కలెక్షన్కి వచ్చామండి. ఆర్కే కలెక్షన్ ఈ మధ్యన ఫేవరెట్ షాప్ అయిపోయిందనమాట. డైలీ యూజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో ఎక్కడ ఉంటుందంటే మనం మెట్రో స్టేషన్ దిగంగానే లెఫ్ట్ సైడ్ కోనార్క్ థియేటర్ ఉంటుంది కదా, కోనార్క్ థియేటర్కి స్ట్రేట్గా అట్లా వెళ్ళి మనం రైట్ సైడ్ తిరిగామనుకోండి, రైట్ సైడ్ ఒక గల్లీ ఉంటుంది. చూడండి, స్ట్రేట్గా వచ్చి ఇక్కడ ఒక గల్లీ ఉంది కదా, కనిపిస్తుందా? ఇటు తిరిగామన్నమాట. సో ఇక్కడే she needs ఉంటుంది, ప్లస్ ఇది ఆర్కే కలెక్షన్ ఉంటుంది. సో మేము she needs కంటే ఆర్కే కలెక్షన్స్కి ఎక్కువ వెళ్తాం, ఎందుకంటే అక్కడిక్కడ ప్రైజెస్ చేంజ్ ఉన్నాయండి. మేము ఇక్కడ 100 తీసుకున్న శారీ, సారీ ఇక్కడ 400 తీసుకున్న శారీ వచ్చి అక్కడ 510కి ఉండిందనమాట. చూసారు కదా, అక్కడక్కడికే 110 రూపీస్ చేంజ్ ఉంది కాబట్టి నేను ఆర్కే కలెక్షన్ని ట్రస్ట్ చేస్తున్నాను ఈ మధ్య. సో ఈ స్ట్రీట్ మొత్తం ఫుల్ ఆఫ్ షాపింగ్ అండి. చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళకి బ్రైడల్ కానీ, పార్టీ వేర్ కానీ, ఫంక్షన్స్కి ఎట్లాంటి వాటికైనా మంచి మంచి క్లాత్స్, మంచి మంచి అంటే మంచి వర్క్ ఉన్న క్లాత్స్, మంచి మనకు పార్టీస్ కానీ, ఫంక్షన్స్, హల్దీస్, మెహందీ అంటే పెళ్ళిళ్ళకి కానీ, ఎలాంటి ఫంక్షన్స్కైనా సూపర్గా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా కలెక్షన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే నాకు స్టార్టింగ్ తెలియదు, నేను కూడా ఒక 1 ఇయర్ నుంచి వస్తున్నాను కాబట్టి నాకు తెలిసింది. అయ్యో ఎంత డబ్బులు వేస్ట్ చేసుకున్నాం కదా శారీస్కి షాపింగ్ మాల్లో చేసి అనేసి అనిపించి అప్పటి నుంచి ఇక్కడికే వస్తున్నానండి. నాకు 1-2 శారీస్ కావాలన్నా వచ్చి వెళ్తున్నాం అనమాట. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అందరికీ యూజ్ అవుతుంది కదా అనేది అయితే అందుకే నేను వీడియో అయితే షూట్ చేశానండి. ఎలాంటి ప్రమోషన్ లాంటివి ఏమీ కాదు కాబట్టి మీరు కూడా హ్యాపీగా ఎవరైనా వెళ్ళి షాప్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, హాఫ్ శారీస్ అయితే ఒక్క లెవెల్లో ఉన్నాయండి. రకరకాల హాఫ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్లస్ ఇదే స్ట్రీట్లో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ కూడా ఉంటాయి మనకి. స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది, షాప్స్ ఉంటాయి, ఎక్కడైనా పర్చేస్ చేయొచ్చు. చున్నీస్, స్కార్ఫ్, ఇట్లా ప్యాంట్స్, ఇవి ఏమంటారు నైటీస్, ఆల్ ఐటమ్స్ దొరికిపోతాయండి. ఈ స్ట్రీట్కి వచ్చారంటే అన్ని షాపింగ్ చేసుకొని పోవచ్చు. కానీ కొంచెం ఓపిక తీసుకొని మంచిగా తిని రావాలన్నమాట. ఎందుకంటే మనం పొద్దునుంచి ఈవినింగ్ దాకా చేస్తూనే ఉంటాం షాపింగ్. ఎందుకంటే మేము వచ్చి ఎక్స్పీరియన్స్ చేసాం, తినకుండా తిరిగి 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 ఘోరంగా అలసిపోయామండి. జ్వరమే వచ్చింది నాకు నెక్స్ట్ డే అనమాట, అంత అలసిపోయాము. సో చూడండి, ఇప్పుడు మేమైతే ఫైనల్గా ఆర్కే కలెక్షన్స్కి వచ్చేసాము. ఇక్కడ స్టార్టింగ్ మంచి మంచి క్యాటలాగ్స్ పెట్టారనమాట. సో ఈ శారీ వచ్చి ఈ మధ్య ఫుల్ trending నడుస్తుంది. మేము అంతకుముందు వచ్చాము అంటే లేస్ ఉంటుంది కదండి, లేస్ శారీస్ ఈ మధ్య trending నడుస్తున్నాయి, కట్ వర్క్ లేస్ అలా. సో మేము అంతకుముందు టైం వచ్చినప్పుడు ఈ శారీ 2000లోనే ఉండింది. జస్ట్ 2000 అండి. అప్పుడు ఎంత రిక్వెస్ట్ చేశారో వాళ్ళు మాకు, తీసుకోండి మేడం ఇది trending లో ఉండి కొత్త మోడల్ కాబట్టి మీకు ఇప్పుడు తక్కువలో దొరుకుతుంది, మీ నెక్స్ట్ టైం అయితే ఇంకా రేట్ పెరిగే ఛాన్సెస్ ఉంది అని అన్నారనమాట. బట్ మనం వినిపించుకోము కదా. నేనేం చేశానంటే తీసుకోలేదు. ఇప్పుడు అయితే అంతకుముందు తీసుకోలే వద్దులే అనిపించింది. తర్వాత నేను చాలా షోస్లో చూసానమాట అవి కట్టుకోవడము, చాలా ఫంక్షన్స్‌లో చూసాను. కట్టుకుంటే భలే ఉన్నాయండి. అయితే ఇప్పుడు వచ్చి అడిగా అనమాట శారీస్ ఎంత అని. ఇప్పుడు 3,500 ఆర్ 4000 ఉంది. అప్పటికి ఇప్పటికి 2000 పెరిగిపోయాయండి. నిజంగా పిచ్చోళ్ళం, ఏదన్నా నచ్చినప్పుడు వదిలిపెట్టే ఛాన్సే లేదనమాట. మనకి ఏది నచ్చితే అట్లా తీసేసుకోవాల్సిందే. సో, మనం అప్పుడు నచ్చలేదు కాబట్టి నాకు తీసుకోలేదు. అంటే నాకు అప్పుడు అంత అనిపించలేదు తీసుకోవాలనేసి. తర్వాత అక్కడిక్కడ చూసిన తర్వాత అర్థమయ్యి అయ్యో! తీసుకుంటే బాగుండే అనిపించింది నాకు ఫైనల్‌గా. సో, ఇప్పుడైతే మేము షాపింగ్‌కి రావడానికి రీజన్ వచ్చి రజనీ వాళ్ళ రిలేటివ్స్‌కి పెళ్ళి ఉంది. వాళ్ళ ఓన్ ఆడబిడ్డ వాళ్ళ పాపకి. సో, తను కొన్ని శారీస్ తీసుకోవాలి కాబట్టి తనతో పాటు మాకు కూడా ఒకటి రెండు డైలీ యూజ్ తీసుకుందామని వచ్చేసామన్నమాట. వచ్చి రాగానే మేము ఇక్కడ డైలీ యూజ్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇప్పుడు నేను పట్టుకున్నాను కదండి, అవి జస్ట్ 400 అనమాట శారీ. అప్పట్లో మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు 380 మాత్రమే ఉండే, ఇప్పుడు ఒక 20 రూపీస్ పెరిగాయి. బట్ సూపర్ ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒకసారి వాడుతున్నాను అనమాట. అది ఎంత లైట్ వెయిట్ అండ్ ఎంత కంఫర్ట్గా ఉంటుంది క్లాత్ అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నేను ఏదో చెప్పాలని కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. చాలా బాగుంటుంది శారీ. ఇట్లా డైలీ యూజ్ శారీస్ అయితే సూపర్ అంటాను నేను. ఈ పట్టు శారీస్ వాటికంటే డైలీ యూజ్ శారీస్ అయితే బ్రహ్మాండంగా ఉంటాయి రీజనబుల్ ప్రైస్లోనే. ఇక్కడ ఎట్లా ఉంటుందంటే వీళ్ళు చూపించే వాళ్ళు ఎవ్వరు ఉండరు, మనది మనమే చేసుకోవాలి షాపింగ్. అంటే మనది మనమే వెతుక్కోవాలి. అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఓన్లీ డైలీ యూజ్ శారీస్ వరకు మనది మనమే చూసుకోవాలి. కింద పార్టీ వేర్ ప్లస్ ఇవి పట్టు శారీస్ అయితే ఖచ్చితంగా వాళ్ళే చూపిస్తారనమాట. సో ఇదంతా కొన్ని క్యాటలాగ్స్ పెట్టారు ఇట్లా డైలీ యూజ్ శారీస్. సో మేము వచ్చి ఇప్పుడు 400 శారీస్లో ఒక రెండు వెతుకుతున్నాను. నేనైతే 1 శారీ తీసుకున్నాను, దీంట్లో నాకు బాగా నచ్చింది ఒకటి. మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఏం తీసుకున్నారో చూపించమంటే నేను కామెంట్ సెక్షన్లో పెడతాను, లేదంటే పెట్టను, ఎందుకంటే మీరు చూడట్లేదు కాబట్టి. సో నాకు ఈ కలర్స్ అన్నీ నచ్చాయి అనమాట. అన్నీ నచ్చాయి కానీ అన్నీ కొనలేం కదండి, అంత బడ్జెట్ లేదు మన దగ్గర కాబట్టి ఒకటే కొనాలి దీంట్లో. కాబట్టి ఏదో ఒకటి తీసుకున్నాను, అదేంటని మీరు అడిగితే మాత్రమే నేను చూపిస్తాను. సో చూడండి కుప్పలు దెప్పలుగా ఉంటాయి ఇక్కడ శారీస్. మనది మనమే చూసుకుంటాం కాబట్టి అట్లా పడేస్తామన్నమాట. సో ఇక్కడ పైన ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 200 are 250 నుంచి 1000 వరకు ఉంటాయండి. 1000 కొన్ని అయితే 2000 అటు ఇటు 1500 వరకు ఉంటాయి అనుకోండి. అన్నీ కానీ బాగుంటాయండి, మనం చూసుకొని తీసుకోవాలి, కానీ సూపర్గా ఉంటాయి శారీస్. సో నాకైతే డైలీ యూస్ శారీస్ భలే నచ్చుతాయి ఇక్కడ. అంటే డబ్బులుంటే ఎన్నైనా కొంటాం, బట్ ఆలోచించుకొని కొనాలని నేనైతే కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నా అనమాట. సో ఇది చూస్తున్నారా, పింక్ శారీ అయితే సూపర్గా ఉండిందండి. నాకు ఎంత నచ్చిందో శారీ అయితే. సో ఏం చేస్తాం, బడ్జెట్ ప్రాబ్లం కాబట్టి అంత కొనలేం కాబట్టి మనకు నచ్చిన ఒకటి రెండే కొనాలని ఆలోచించారనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చి 920 రూపీస్ అనమాట. నేను 500 ఉంటే తీసుకునేదాన్ని, 920 అనేసరికి నేను తీసుకోలేకపోయాను, కానీ క్లాత్కి తగ్గ రేట్ ఉండింది. సో ఇది ఒక శారీ అనమాట. ఏదో శారీ అంటే ఏదో చీర అన్నారు, ఇది కూడా 500 to 700 వరకు ఉండింది అనమాట ఈ శారీ.
సో, ఇంకా మేము వెతుకుతా ఉన్నాం. నాకు ఒక రెడ్ కలర్‌లో శారీ కావాలి మంచిదని అడుగుతున్నాననమాట. దానికోసమే మేము అక్కడున్న అతను అడిగితే వెతుకుతున్న రెడ్ కలర్ శారీ కోసం. సో, నాకు అక్కడ చూపించిన రెడ్ ఏమాత్రం నచ్చలేదండి. మంచి రెడ్ ఉండాలి, శారీ సాఫ్ట్‌గా ఉండాలి, కట్టుకుంటే ఒక లుక్ రావాలన్నట్టు నా ఫీలింగ్ అనమాట. బట్ వాళ్ళు చూపించేది ఏది నాకు నచ్చలేదు. ఆ మోడల్ బాగుండాలి, అన్నీ బాగుండాలి. సో, ఇక్కడ నాకు ఒక చీర చూపించారు కదా, ఇది జస్ట్ 1000 రూపీస్ అనుకుంటా అండి అటు ఇటుగా. అయితే ఇది నచ్చింది. బట్ నాకు కింద బ్లాక్ బార్డర్ అనేది చాలా పెద్దగా వచ్చింది. నేను బ్లాకే వేసుకోను చాలా వరకు తక్కువ. సో, అందుకే నాకు వద్దు అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ కొన్ని శారీస్ ఉన్నాయండి. ఇవి టిష్యూ టైపు అనుకుంటా. ఇది 900 వచ్చి ప్రైస్. ఇంకా కొన్ని పట్టు శారీస్ టైప్ ఉన్నాయన్నమాట. సిల్క్ పట్ట ఏదో అన్నారనమాట అవి. సో, అవి కూడా 1000, 1500 అట్లాగా ఉన్నాయి. సో, కొన్ని కొన్ని చూస్తున్నాను ఏమైనా నచ్చుతాయా ఇంకా అని. సో, ఇది చూసారా, ఇదే సిల్క్ పట్టు అంటే సిల్క్ పట్టు అనుకుంటా. అంటే తక్కువ ప్రైస్లో అండి, 850. ఇట్లా ఒక 4, 5 శారీస్ చూసాను నేను. ఇది ఒక శారీ చూసాను అనమాట. సో, ఇది కూడా 1000 అట్లా ఉంది. ఎందుకు చూసాను అంటే 1340 చూడండి ప్రైస్. నాకు ఒక మెరూన్ కలర్ బ్లౌజ్ ఉండింది. సో, దానికి ఒక మ్యాచింగ్ శారీ తీసుకోవాలి నేను. ఈ టైప్ పట్టులో ఉప్పాడ పట్టు దొరుకుతాయి కదా తక్కువలో, అట్లా అనుకున్నాను. బట్ ఇవి నాకు బాగున్నాయి, కానీ కొంచెం పెద్దవాళ్ళు కట్టేటట్టు ఉంటే బాగుంటుందని నేను దీన్ని తీసుకోలేకపోయా. చూసాను పెట్టుకుని ఎట్లా ఉంటుందనేసి. మా ఫ్రెండ్స్ని అడిగితే బాగాలేదు నీకు, అంటే పెద్దవాళ్ళుగా వేసుకున్నట్టు ఉందా అనేసరికి ఇంకా పక్కకు పెట్టేసా అనమాట. సో, దాంట్లోనే చూస్తున్నాను. సో, దీనికి కొంచెం మెరూన్ టైప్ బార్డర్ ఉండింది కాబట్టి ఆలోచించా ఇది ఏమైనా సెట్ అవుతుందో చూద్దాం అనేసి. సో, ఇది నేను ఇట్లా వేసుకొని చూస్తే ఈ రజనీ లావణ్య ఉండి అసలు బాగాలేదు, ఇది వద్దు నీకు, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకున్నట్టు ఉందనేసరికి సో ఇంకా ఆలోచించలేదు నేను, పక్కకు పెట్టేశాను. సో ఇట్లాంటిది ఒకటి తీసుకోవాలి ఏదన్నా. కానీ చూడండి మనకి ఇక్కడ పెట్టుబడి శారీస్ కానీ, ఇంకా ఫంక్షన్స్ కానీ, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు. అంటే ఇక్కడ నుంచి తీసుకొని శారీ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు.
హ్యాపీ బర్త్డే అయిపోతుంది మళ్ళా. దా దా.
వస్తా 2 minute okay. Okay.
Happy birthday మళ్ళీ తింటారు వాడు మొత్తం.
సరే వస్తాలే. అయితే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే రజనీ వాళ్ళ బాబు ఉంటుండు కదా చెర్రీ, ఈరోజు అమ్ము బర్త్డే అనమాట. సో చెర్రీ వచ్చి అడుగుతుండు, అదే బర్త్డే అయిపోతుంది రా తొందరగానే చెప్తుండు అనమాట. సో నవ్వు వస్తుంది నాకు. సో ఇవి నేను 400 శారీస్ అన్నాను కదండి, ఇవి అనమాట. సో ఇవి ట్రయల్ చేస్తున్నాను ఎట్లా ఉంటాయి అనేసి, కలర్ కాంబినేషన్ నాకు సెట్ అవుతుందా లేవా అని కొన్ని ట్రై చేశాను అనమాట. సో కొన్ని శారీస్ అయితే పర్చేజ్ చేశానండి. నేను 1-2 శారీస్ మాత్రమే తీసుకున్నాను.
సో నాకు సెట్ అవుతుందో లేదో కలర్ అన్నట్టు ట్రై చేసా. సో కొన్ని అయితే రెండు అయితే తీసుకున్నాను. సో అవి చూపిస్తాను తొందరలోనే. సో ఇంకొకటి ఇదొకటి 1000 రూపీస్ అట్లా ఉండింది. ఇదేదో సారీ అండి, ఏదో సారీ పేరు, ఈ చీర పేరు ఏదో అన్నారనమాట. సో నాకు ఐడియా లేదు చీర. సో ఇది ప్రైస్ వచ్చేసి 8 to 1000 లోపు ఉండింది. సో ఈ కలర్ వచ్చి లావణ్యకు సూపర్గా నచ్చిందనమాట. అంటే లావణ్యకు వచ్చి బ్లాక్ అండ్ బ్లాక్ కలర్స్ అయితే బాగా ఇష్టపడుతుంది తను. సో తనకు బాగా నచ్చుతుంది. బట్ నేను వేసుకోను ఇట్లాంటి చీరలు. అంటే నేను ఇట్లా అంటే మంచి ఏమంటారు ఈ టైప్ కొంచెం స్టిఫ్గా ఉండే శారీస్ లాంటివి వేసుకోను నేను. సాఫ్ట్గా ఉండే శారీస్ మాత్రమే చాలా వరకు ఇష్టపడతా అనమాట. సో తనకు నచ్చుతుంది, అదే చెప్తుంది ఒకసారి వేసుకొని చూడరా ఎట్లా ఉంటుందో అనేసి. అంటే తన కోసమే నేను ఇట్లా వేసుకొని చూసా. బట్ ఇది భలే షైనింగ్ వస్తుందండి, క్లాత్ కూడా బాగుంది. కానీ నేను వేసుకోను కాబట్టి నేను ఆలోచించలేదు దాన్ని. సో తర్వాత లావణ్యకి చూపించాను అనమాట, తను ఇష్టపడుతుంది ఇంతలా కాబట్టి ఒకసారి నువ్వు కూడా వేసుకొని చూడరా బాగుంటుంది అనేసి అన్నా అనమాట. సో తను కూడా వేసుకొని చూస్తుంది ఒకసారి ఎట్లా ఉంటుందనేసి. సో అయితే తనకు బాగా నచ్చుతుంది అనమాట సారీ. చూపించాను తన మీద కూడా వేసి తనకు ఎట్లా అనిపిస్తుంది అనేసి. సో ఇక్కడ ఎంత వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయంటే అంత బాగున్నాయండి. సో నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక నేను second video RK collection shopping video పెట్టాను అనమాట. అప్పుడు నాకు ఎడిటింగ్ కూడా అంత పెద్దగా రాదు, ఏదో నార్మల్గా క్యాజువల్గా పెట్టేశానండి. సో అది దాన్ని ఎంతమంది చూసారంటే దాదాపు 15-16K వరకు చూసారు. సో అప్పుడు కొంతమంది నాకు కామెంట్ పెట్టింది ఏంటంటే, అక్క ఆర్కే కలెక్షన్లో అంత పెద్దగా పట్టించుకోరు, అక్కడ రెస్పెక్ట్ ఇయ్యరు అనేసి అన్నారనమాట. అట్లాంటి ఏం లేదండి, మాకైతే అది ఎక్స్పీరియన్సే కాలేదనమాట. ఎంత ఫ్రీగా చూపిస్తారో మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చూసుకోండి అంటారనమాట. సో మీరు కూడా వెళ్ళండి, అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు అక్కడైతే. నేనైతే అబ్జర్వ్ చేసా. నెక్స్ట్ టైం వెళ్ళప్పుడు కూడా అడిగా అనమాట, మీరు అట్లా అన్నారంట అంటే ఎవరు పట్టించుకోలేదని అంటున్నారు కస్టమర్స్, అట్లా ఎందుకు చేస్తారంటే, లేదు మేడం మీరు చూస్తున్నారు కదా మేము ఎంత బాగా రిసీవ్ చేసుకుంటాం అనేసి అన్నారనమాట. సో వెళ్ళండి, బాగుంటాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, ట్రై చేయండి. సో నేను అన్నాను కదండి తిని రావాలనేసి, మేము తిని రాలేదు. లాస్ట్కి వచ్చి మా ఇంటి వెనకాల ఉన్న ఉడిపి దగ్గర వచ్చి ఇంకా ఆకలి తట్టుకోలేక అన్నం ఆ టైంలో 6 o'clock అన్నం తినలేక మంచూరియా తీసుకొని తిన్నాం అనమాట. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంది కింద కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you.